మిత్రులకు, print and electronic media, photo video journalist అందరికీ పేరు పేరు నమస్కారం. ఈరోజు చాలామంది సరే వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయము, వాళ్ళకు ఇష్టం లేకపోతే వేరే పార్టీలో పోవచ్చు, నియోజకవర్గ అభివృద్ధి గురించి పోవచ్చు, వాళ్ళ అభివృద్ధి గురించి పోవచ్చు, వాళ్ళకి స్వేచ్ఛ. కానీ ఇన్ని రోజులు జై కొట్టి, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇంద్రుడు చంద్రుడు అని పొగిడి ఇలా పార్టీ మారుతున్నంత మాత్రం మారిపోతే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అరే మమ్మల్ని కూడా ఏదో రోజు ఇట్లా అని పోతాడనే భావన కూడా కలగదా? పార్టీ ప్రమేయం లేకుండా, పార్టీ సింబల్ లేకుండా వ్యక్తిగతంగా గెలిచి పార్టీలో కలిసి పోతూ ఏదైనా అంటే ఒక అర్థం ఉంది. మీ అభిప్రాయం మీ ఇష్టం, పోయిండ్రు. పార్టీ ఉండదు, పార్టీ అసలు ఉండదు, ఇద్దరు ముగ్గురు తప్ప పార్టీ ఉండదు అనేది తప్పది. అసలు ఈ పార్టీ చరిత్ర, ఈ పార్టీకున్న చరిత్ర ఈ దేశంలో ఏ పార్టీకైనా ఉందా అని అడుగుతా ఉన్నా. పార్టీ పుట్టినప్పటి నుంచి, పురుట్లో నుంచే నోట్ల గింజ బియ్యం గింజ వేయాలన్నట్లు ఆ రోజు నుంచే ప్రయత్నాలు జరిగినాయి ఈ పార్టీ పైన. ఒక లక్ష్యం గురించి పుట్టిన పార్టీ ఇది. అరవై లక్షల సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ ఇది. ఎమ్మెల్యేలు పోయినంత మాత్రాన పార్టీ పోతుంది అనేది అది అవివేకమే. భారతీయ జనతా పార్టీకి రెండే ఎంపీలు ఉండే. రెండు ఎంపీలు ఉన్నప్పుడు పార్టీ వెళ్ళిపోయిందా? రెండు ఎంపీలు ఉన్న పార్టీ ఎగ్దమ్ మూడు వందల ఎంపీలకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కూడా పి జనార్దన్ రెడ్డి గారు సీఎల్పీ ఉన్నప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండ్రి? ఆ తర్వాత మొన్న కూడా మొన్న కూడా ఉన్న కాంగ్రెస్ వాళ్ళు చాలామంది టీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత పార్టీ ఉండదు అన్న అంటే అయ్యి నడుస్తుందా? పార్టీ మళ్ళీ అధికారం రాలేదా? ప్రజలు నిర్ణయిస్తారు ఏ ప్రభుత్వం ఉండాలని. మనం ఇచ్చిన హామీలు చూస్తారు, అవి హామీలు నెరవేరిస్తే మళ్ళొకసారి అవకాశం ఇస్తారు తప్ప ప్రజల మీద బతుకే పార్టీలు తప్ప ఎవరు అంటే ఇది కాదు. అది రెండుసార్లు మేము అధికారంలో ఉన్నాం.
మేము ఇంకా ఎన్నో చేస్తామనుకున్నాం, మాకన్నా ఎక్కువ చేస్తామని నమ్మిండ్రు, ప్రజలు అధికారం ఇచ్చారు. వచ్చిన అధికారంలోకి వచ్చిన పార్టీ హామీలు నెరవేర్చడం దృష్టి పెడితే బాగుంటుంది, మళ్ళీ అధికారంలో అవకాశం ఉంటుంది. ఈ ఎమ్మెల్యేలు వాళ్ళు వచ్చినంత మాత్రాన పార్టీలు ఉండవు. ప్రజలు ఉన్నంతకాలం పార్టీలు ఉంటాయి. ప్రజలో మన విశ్వాసం ఉన్నంతకాలం మనం ఉంటాం, అధికారంలో ఉంటుంది. మనం విశ్వాసం కలిగిస్తే, ఒకసారి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారి విశ్వాసం కలిగించినాం, కానీ అంతకన్నా ఎక్కువ ఆశ చూపేకి ఎవరైనా పోతారు కదా ప్రజలు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు ప్రజలు ఆలోచన చేయండి. ఆ విశ్వాసం కొనసాగుతుందా? ఆ తర్వాత ఎలక్షన్లు మీరు బేరీ చేసుకోండి, పార్లమెంట్ ఎలక్షన్లు బేరీ చేసుకోండి. ఇంకా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయా, అది కూడా చూడండి. చూసిన తర్వాత మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలు ఏం ఆలోచన చేస్తున్నారు అని దృష్టి పెట్టండి. ఈ పార్టీ త్యాగాల పునాదుల మీద నిర్మించినటువంటి పార్టీ ఇది. పుట్టినప్పుడు రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ వచ్చేంత వరకు ఈ భారతదేశంలో ఇన్నిసార్లు రాజీనామా చేసినటువంటి పార్టీ ఈ దేశంలో ఏ పార్టీ అయినా ఉందా చూడండి, ఉంటే మీడియాకి చెప్పండి. ఈ భారతదేశంలో ఇన్నిసార్లు రాజీనామా చేసిన పార్టీ రెండు వేల ఒకటిలో పార్టీ పుట్టి రెండు వేల నాలుగులో పదహారు మంది ఎమ్మెల్యేలని, నలుగురు ఎంపీలని పట్టుమని ఒక కాగితం ముక్క రాజీనామా చేసి బయటకు వచ్చినటువంటి పార్టీ. రెండు వేల నాలుగు నుంచి మొదలుకుంటే రెండు వేల పదమూడు వరకు ఎన్ని రాజీనామాలు చేసిండ్రో లెక్కేసుకోండి. ఎన్నిసార్లు రాజీనామా చేసిండ్రు ఎమ్మెల్యేలుగా, ఎన్నిసార్లు ఎంపీగా రాజీనామా చేసిండ్రు. కేంద్ర మంత్రి పదవి కూడా రాజీనామా చేసి, రాష్ట్రంలో నాలుగు మంత్రి పదవులు కూడా రాజీనామా చేసి, ఒక సెంట్రల్ మినిస్టర్, నాలుగు స్టేట్ మినిస్టర్స్, ఎమ్మెల్యేలు అన్ని రాజీనామా చేసి రాష్ట్రం గురించి నిలబడేటువంటి పార్టీది. ఇండియాలో ఒక్కడు చూపాను దేశంలో. ఇవాళ చాలామంది మాట్లాడతారు ఎంపీల మీ సీట్లు ఎన్ని వచ్చినాయి ఎన్ని వచ్చినాయని. గుర్తుపెట్టుకోండి, ఈ భారతదేశంలో పద్నాలుగు చాలా పార్టీలు, బీఎస్పీ నుంచి మొదలు చాలా పార్టీలు. ఈ ఎలక్షన్ నడిచింది మోడీ అగనెస్ట్, రెండే ప్రాతిపదిక, అటు ఎన్డీఏనా ఇటు ఇండియా కూటేమా, రెండింటి ప్రాతిపదిక నడిచింది ఎలక్షన్ అనేది. అటు ఉన్నా గెలిచిండ్రు, ఇటున్నా గెలిచిండ్రు. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీని నిలబెట్టడమా ఓడగొట్టడమా అనే రెండే ప్రాతిపదిక. మోడీ ప్రధానమంత్రిని దింపాలన్నా ఉండాలన్నా ఆ రెండే ప్రాతిపదిక. ఇక్కడ ఎవరు సపోర్ట్ చేస్తారు, ఇక్కడ ఎవరు సపోర్ట్ చేస్తారు, రెండే నడిచినాయి దేశంలో. గామూలాన ఆ మూలాన మాకు ఎంపీ సీట్లు రాకపోలేదు, రాలేదు. ఈ దేశంలో ఒక దగ్గర నాలుగు వచ్చినాయి ఆంధ్రప్రదేశ్లో, ఇంకో దగ్గర ఒకటి వచ్చింది. అవి ప్రజలలో వీళ్ళు గెలిచిన తర్వాత ఇటో సపోర్ట్ చేస్తారు, అటో సపోర్ట్ చేస్తారనే ప్రజల అభిప్రాయం నుంచి వచ్చినాయి. గెలిచిన వాళ్ళు మోడీ కన్నా సపోర్ట్ చేస్తారు, లేకపోతే ఈ కూటమి కన్నా చేస్తారని ఆ ఆ అపో ఉన్నందుకు దేశంలో రెండు ప్రాంతాల్లో ఒక దగ్గర నాలుగు, ఒక దగ్గర ఒక సీట్ వచ్చింది. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా, నాలుగైదు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కూడా ఆ రాష్ట్రంలో ఆయన ఎటు లేనందుకు ఒకే ఒక ఎంపీ సీట్ వచ్చింది. కొంచెం ఆలోచన చేయాలి, జ్ఞానం పెట్టి ఆలోచన చేస్తే అర్థమవుతుంది. అంతే తప్ప మా పార్టీకి బలం లేక కాదు. ఆ తర్వాత ఇమ్మీడియట్గా అంతకన్నా ముందే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎలక్షన్ అయింది. మరి మహబూబ్నగర్లో స్థానిక సంస్థల ఎలక్షన్ అయితే, ఎమ్మెల్సీ ఎలక్షన్ అయితే మరి మా టీఆర్ఎస్ పార్టీకి రాలేదా? మేము గెలవలేదా? మేము గెలిచినాం కదా. మరి తుడిచిపెట్టుకపోయింటే అంతమంది గెలిచినటువంటి అంత పెద్ద ఉమ్మడి జిల్లా, పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నటువంటి జిల్లాలో మరి మేము గెలిచినాం కదా. మరి ఆ జిల్లాలో మీరు ఎంపీ ఓడిపోయినంత మాత్రం మీ పని అయిపోయిందని మేము అంటున్నామా? మీ పార్టీ పని అయిపోయింది అంటున్నామా? ప్రజలు నిర్ణయిస్తారు ఎలక్షన్స్లో ఎవరు ఏందనేది. మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు వేచి చూస్తారు, ప్రభుత్వ పనితీరు వేచి చూస్తారు, నాయకుల పనితీరు వేచి చూస్తారు, హామీలు నెరవేర్చడాన్ని మీ చేసిన వాళ్ళు చూస్తారు. ఒక్కటి కూడా వదిలిపెట్టరు ప్రజలు. నువ్వేమన్నావు ఎలక్షన్లో, ఏం చెప్పి ఎలక్షన్లో వచ్చినావు, అది నెరవేరుస్తావా చేయవా? నువ్వు అంతకన్నా ఎక్కువ చేసినా లెక్క పెట్టరు అవన్నీ కూడా. ఎందుకంటే మేము చేసినాం కదా, చెప్పని చేసిండు మా నాయకుడు కే.సి.ఆర్ గారు. ఎన్నో అంశాలు ఎలక్షన్లో మేనిఫెస్టోలో లేనటువంటి చేసిన, అక్కడో ఇక్కడో కొన్ని చేయకపోయినా మేము అంతకన్నా ఎక్కువ చేస్తామంటే నమ్మి మీకు ఓట్లు వేసిండ్రు. ఏ నమ్మకంతో మీకు ఓట్లు వేసిండ్రో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది. కానీ ఒక పార్టీ పోతుందని ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ బా బీజేపీ రెండు పార్టీలకు కూడా ఏంటంటే వీళ్ళుంటే మనకి ఎప్పటికైనా కష్టము, వీళ్ళు లేకపోతే మనమన్నా ఒకసారి ఉంటాం. కర్ణాటకలో ఏముంది, ఒకసారి కాంగ్రెస్ వస్తుంది, ఒకసారి బీజేపీ వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ కాంగ్రెస్ వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ బీజేపీ వస్తుంది. చూడండి ఇప్పుడు మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో మనకి ఏమనిపించింది, కర్ణాటకలో కాంగ్రెస్కి అధికారంలో ఇచ్చిండ్రు, ఇమ్మీడియట్గా మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. ఏం కనిపించింది పార్లమెంట్ ఎలక్షన్స్లో? వాళ్ళకి కనిపిస్తారు నెక్స్ట్ మనమే వస్తాం ఇంకా బీజేపీ. ఇక్కడ ఏమైంది తెలంగాణలో కే.సి.ఆర్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఉన్నంత వరకు మనకు ఉండదు. టీఆర్ఎస్ పార్టీని తుడిచేయాలి, బీఆర్ఎస్ తుడిచేస్తేనే మనం బయటపడతాం. కనుక మనం ఇద్దరం కలిసి ఫస్ట్ దీని పని పట్టాలని అనుకుంటున్నారు, కానీ అది అయ్యే పని కాదు. ఒక రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ ముప్పై మూడు ముప్పై ఆరు పార్టీల మెడలు వంచి కేంద్రంలో బిల్లు పెట్టి కేంద్రంలో ఒప్పించి మెప్పించి పార్టీ ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ, ఒక రాష్ట్రాన్ని సాధించిన పార్టీ, రాష్ట్రం గురించే పుట్టినటువంటి పార్టీ, రాష్ట్ర ఏర్పాటుకు అన్ని పదవులు వదిలిపెట్టి బయటకు వచ్చిన నాయకుడు, అందరినీ సంబంధ వర్గాన్ని కలుపుకొని అందరు కలిసి తెచ్చుకున్నటువంటి పార్టీ ఇది. ఈ పార్టీని ఎవరు తూడ్చలేరు. ఈ పార్టీని, ఈ తెలంగాణ తెచ్చిన పార్టీని ప్రజలే కాపాడుకుంటారు, తెలంగాణ సమాజమే కాపాడుకుంటుంది, తెలంగాణ ప్రజానీకమే కాపాడుకుంటుంది, తెలంగాణ పౌరులే కాపాడుకుంటారు. తెలంగాణ మీద ఎవడైనా పెత్తనం చెలాయిస్తున్నాడు బయటడంటే సహించడు. తెలంగాణ గడ్డ మీద ఎవరైనా ఆధిపత్యం చెలాయిస్తున్నారంటే సహించరు. తెలంగాణ అస్తిత్వం పోతుందంటే సహించరు. అరే తెలంగాణ వెనుకబడిపోతుందంటే సహించరు. ఇవాళ దేశంలో చుట్టుముట్టు, తెలంగాణ చుట్టుముట్టు ఉన్న రాష్ట్రాల కన్నా నెంబర్ వన్ రాష్ట్రం, దేశంలో అనేక రాష్ట్రాల కన్నా నెంబర్ వన్ రాష్ట్రం. జీడిపిలో ఎక్కడ ఎక్కువ ఉందంటే తెలంగాణలో అని చెప్పిన రాష్ట్రం. పరిశ్రమలు ఎక్కడ పెట్టాలంటే తెలంగాణకు పోదాం పా దారిలో ఉన్నటువంటి రాష్ట్రం ఇది. అభివృద్ధి అంటే తెలంగాణని ప్రపంచ దేశాలు హర్షించే స్థాయికి ఎదిగినటువంటి పార్టీ. అదే స్థాయిలో కొనసాగితే తెలంగాణ సమాజం సంతోషపడుతుంది. ఏ స్థాయిలో కింద జర్ర దిగినా ఈ తెలంగాణ సమాజం సహించదు. ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు దగపడ్డది, డెబ్బై సంవత్సరాలు నష్టపోయింది, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వెనుకకు పోయింది. గోస ప్రపంచంలోనే పేరుగాంచినటువంటి దేశం ఇది. ప్రపంచంలోనే స్వతంత్ర దేశంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది తెలంగాణ. ఇది ఇలా వజ్ర వైడూర్యాలు రోడ్ల మీద అమ్మినటువంటి ప్రాంతం ఈ గడ్డ ఇది. అక్కడ మిగిలిపోయిన బూట్ల దగ్గర పెట్టే ఒక డైమండ్ ఎలా వేల కోట్లు విలువ విలువ చేస్తున్నది, కోహినూర్ డైమండ్ అది. అంటే సిరి సంపదలలో తూగినటువంటి ప్రాంతం. ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత నేటి నెట్టేయబడినటువంటిది. చూడని గోస చూసినాం, చావులు చూసినాం, రైతుల కష్టాలు చూసినాం, ఆత్మహత్యలు చూసినాం, నేతన్న కష్టాలు చూసినాం, ఎంతోమంది కష్టాలు చూసినాం. అది అది కొనసాగితే సంతోషం, అంతకన్నా హామీలు నెరవేర్చి తెలంగాణ అగ్రగామి నిలబడితే సంతోషం. కానీ తెలంగాణ వెనుకబడుతుందంటే తెలంగాణ సమాజం ఊరుకోదు, తెలంగాణ వెనుకబడుతుందంటే తెలంగాణ గురించిన పార్టీ, పుట్టినటువంటి పార్టీ ఊరుకోదు.
ఎమ్మెల్యేలు పోయేటోళ్ళు దయచేసి ఎమ్మెల్యేలు పోతున్నారు కదా, మీకు ఇష్టం లేకపోతే పోండి, కానీ కన్న తల్లి లాంటి పార్టీని ఈ పార్టీ సింబల్ మీద గెలిచిన తర్వాత మీకు ఈ పార్టీని తిట్టాలని నోరెట్లు వస్తుందని అడుగుతాను నేను. మిమ్మల్ని ఎవరు ఆపట్లేదు కదా, అడగట్లేదు కదా. ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజల తీర్పు అనేది చాలా ఫైనల్ అనమాట అది. కనుక పోయేటోళ్ళు పోండి, కానీ పార్టీ ఉండదు అని శాపనార్థాలు పెడితే అది రివర్స్ అవుతుంది. అది పార్టీ పోతుందని శాపనాలు పెడితే అది రివర్స్ అవుతుంది. అది అన్నీ ఒడిదుడుకులు చూసినటువంటి పార్టీది, కష్టాలు చూసినటువంటి పార్టీ. పుట్టుకతోనే పుట్టుకలోనే బియ్యం గింజ చేస్తానే బియ్యం గింజ చేయబోతుంటే కాలుతో తన్ని అప్పటి నుంచి పుట్టుకతోనే బయటపడుకుంటూ బయటపడుకుంటూ వచ్చినటువంటి పార్టీ ఇది. రాజీనామాలు కొత్త కాదు, ఎవ్వరు ఎమ్మెల్యే అన్నీ వదిలిపెట్టి మళ్ళా అస్త్ర సన్యాసం చేసి ఎలక్షన్ల పోయి గెలుచుకుంటా గెలుచుకుంటా గెలుచుకుంటూ వచ్చి తెలంగాణ సమాజాన్ని ముప్పించినట్టు పార్టీ పార్టీ అది. ఓడిపోయినంత మాత్రాన ప్రజలలో ఏదో అయిపోయింది అనేది తప్పది. ప్రజలు కంటిన్యూ అధికారం ఎవరికి ఇవ్వరు. కంటిన్యూ పదేళ్ళు మన ఏది పదిసార్లు ఇరవై సార్లు దేశంలో ఎక్కడ లేదు హిస్టరీలో పదిసార్లు ముఖ్యమంత్రులు లేకపోతే కంటిన్యూగా అనేది ప్రజలకు బోర్ కొడుతుంది. ప్రజలు చూద్దాం కొత్తదనాన్ని చూద్దాం అనుకుంటుంది, కొత్త రకాన్ని ఆలో ఆశిస్తుంది, ఇంకా ఏదో జరుగుతుండొచ్చని ఊహిస్తుంది. ఒకసారి అవకాశం ఇస్తుంది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోకపోతే మళ్ళా చాలా సమయం వెయిట్ వెయిట్ చేయాల్సి వస్తుంది ఎవరే కానీ. ఇలా మేము చేసినామా లేదా అనేది దేశంలో ఎక్కడైనా అడగండి, ఏ అంశం మీదైనా కానీ, రైతులు బాగుపడరా లేదా, వ్యవసాయం జరిగిందా లేదా లెక్కలు ఉంటాయి కదా. రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఎంత వ్యవసాయం సాగైంది, ఇప్పుడు ఎంత వ్యవసాయం సాగైంది, అప్పుడు కరెంటు ఎంత ఎన్ని గంటలు ఉండే, ఇప్పుడు ఎన్ని గంటలు ఉంది, కరెంటు ఉత్పత్తి ఎంత, ఇప్పుడెంత, కరెంటు వినియోగం అప్పుడెంత, ఇప్పుడెంత, ఇండస్ట్రీస్ అప్పుడెన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఇండస్ట్రీస్ అప్పుడు ఎన్ని గంటలు పనిచేస్తుండే, ఇప్పుడు ఎన్ని గంటలు పనిచేస్తున్నాయి, ఇండస్ట్రీస్ వాటర్ కొనుక్కొచ్చుకుంటుండే, ఫ్రీ వాటర్ వచ్చిందా లేదా, రెండు వేల కన్నా పద్నాలుగు కన్నా ముందు ఎంప్లాయ్మెంట్ ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఆ తర్వాత ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, IT కంపెనీలు బెంగళూరు అనేక దేశాలు ఉన్నట్టు అనేక రాష్ట్రాల్లో బెంగళూరు కన్నా అధికంగా తెలంగాణలో ఉందని చెప్పి ఇండియన్ ఎకానమిక్ సంస్థ నిర్ధారించిందా లేదా, పారిశ్రామిక రంగంగా తెలంగాణ ఎంత అభివృద్ధి అవుతుంది, ఎంత గ్రోత్ రేట్ పెరుగుతుందో భారతదేశ లెక్కల్లోనే ఉందా లేదా, ఇండియన్ సర్వేలో ప్యూరిఫైడ్ వాటర్ తాగేది ninety five percent water protected water తాగేది ఓన్లీ తెలంగాణలోనే అని చెప్పి లెక్కలు చెప్పినవే లేదా? ఇదే ప్రధానమంత్రి గారు వారు వారి ప్రసంగంలో చెప్పిండ్రా లేదా? గతంలో ప్రధానమంత్రి గారు చంద్రశేఖరరావు గారు ఎప్పుడు వచ్చినా కానీ డెవలప్మెంట్ తప్ప ఏం మాట్లాడ అన్నారా లేదా? ఎంతమంది కేంద్ర మంత్రులు వచ్చి తెలంగాణ ప్రశంసించిండ్రు? తెలంగాణలోని పథకాలను ఎంతమంది కేంద్ర మంత్రులు అధ్యయనం చేసిండ్రు? ఎన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్ అయితే తెలంగాణ తరహాలో మేము చేస్తామని చెప్పిర్రు. గుర్తుపెట్టుకున్నారా? ఓడిపోయినంత మాత్రాన ఏదో జరిగిపోయింది, ఓడిపోయినంత మాత్రాన ఏదో అయిపోయిందని ఊహించుకోవడం తప్పది. మేము ఎప్పుడు కూడా ఈ రాజకీయ పార్టీ ఉండదు, ఇది ఊడ్చుకపోతే ఏం అనలేదు మేము ఎప్పుడు కూడా. మా నాయకుడు కానీ ఎవరు అనలేదు మేము. రాజకీయ పార్టీ ఏ ఏ పార్టీ ఉన్నా పోతా పోయినా ఈ దేశంలో ముప్పై మూడు జిల్లాల్లో పార్టీ ఆఫీసులు ఉన్నాయి మాకు. దేశ రాజధానిలో పార్టీ ఆఫీసు ఉంది మాకు. ఇతర రాష్ట్రాల్లో కూడా పార్టీ ఆఫీసులు ఉన్నాయి, స్ట్రక్చర్ ఉంది, అరవై లక్షల సభ్యత్వం ఉంది, పెద్ద సైన్యం ఉంది. ఎట్లా పోతుందండి పార్టీ? తెలంగాణ ప్రజలారా, ఈ పార్టీని మీరే కాపాడుకోవాలా, మీ గురించి మీరే కాపాడుకోవాలా. మన అస్తిత్వం గురించి పుట్టినటువంటి పార్టీ ఇది. ఈ పార్టీ ఉన్నందుకే, ఈ పార్టీ పుట్టినందుకే తెలంగాణ అనేది వచ్చింది. ఈ పార్టీ పుట్టకపోతే ఇంత తొందరగా తెలంగాణ వచ్చేదా? ఈ పార్టీ పుట్టకపోతే సోనియా గాంధీ గారు చిదంబరం గారి ద్వారా ఇమ్మీడియట్గా ప్రకటన చేయండి, చనిపోతున్నాడు అక్కడ కే.సి.ఆర్ గారు అని చెప్పి అని అయ్యేదా? ఈ పార్టీ పుట్టకపోతే సుష్మా స్వరాజ్ గారు కూడా ఆ రోజు తెలంగాణలో బిల్లు పెట్టేటప్పుడు తెలంగాణ ఇవ్వాలా అని చెప్పింది. మరి ఈ పార్టీ ఉద్యమాలు చేయకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? మేము ఈరోజు ఆ రోజు సహకరించింది కనుక మేము చెప్తున్నాం. కానీ ఆ సహకారం కే.సి.ఆర్ గారు ఇలా కొట్లాడినందుకే ఆ సహకారం అనేది, కే.సి.ఆర్ గారు ఇలా తెగించి సంబంధ వర్గాలను ఐక్యం చేసినందుకే ముప్పై మూడు పార్టీలు ఐక్యమైన సంగతి. మేము ధర్మంగా మాట్లాడతాం, ధర్మంగా ఉంటాం, కాదనం. కానీ తెచ్చినోడు తెలంగాణ ఏం తెచ్చి డెవలప్ చేసిన ఆయనని ఏం లేదు మొత్తం అయిపోయింది అని చెప్పడం మాత్రం అధర్మం. అది తప్పులు ఎక్కడైనా జరుగుతాయి, తప్పులు జరుగుతుండొచ్చు, తప్పులు తప్పులు అన్నీ కరెక్ట్ ఉన్నామని అందరికీ న్యాయం జరిగిందని చెప్పం. ఒక చేసే పని చేసే క్రమంలో ఒకరు మేలు చేస్తే ఒకరు కీడవుతుంది.
కొంతమందికి ఇంకా ఉద్యమకారులకు కానీ, ఇంకా విద్యార్థులకు కానీ, ఇంకా చాలామందికి ఆశించినంత మేము ఇంకా చేయలేకపోయినాం. ఉద్యోగస్తులకు కానీ, విద్యార్థులకు కానీ, సంబంధ వర్గాలకు కానీ వాళ్ళు ఆశించినంత మేము చేయలేకపోయినాం. దానిలో ఇంకా మీరు ఏమో చేస్తారని మీ పైపు ఉన్నారు, మీరు దృష్టి పెట్టండి దాని మీద. ఖచ్చితంగా ఎవరైతే మాకు ఏదేదో వాళ్ళు ఇప్పుడు ఆలోచన చేస్తున్నారో చూడండి. రేపు స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఇమ్మీడియట్గా పెట్టండి, తెలుస్తుంది కదా. స్థానిక ఎలక్షన్ పెడితే ఇమ్మీడియట్గా పెట్టండి, దమ్ముంటే పెట్టండి, ఇమ్మీడియట్ పెట్టండి. స్థానిక ఎలక్షన్ పెడితే మీకు తెలుస్తుంది కదా. స్థానిక సంస్థ ఇమ్మీడియట్గా పెట్టి అప్పుడు కూడా పోయినాం అనుకో, పూర ఒక్క సీటు కూడా రాకుండా ఈ రాష్ట్రంలో ఒక్క ఒక్క దగ్గర కూడా ఏం గెలవకుండా అంటే చూసినావా అని అండ్రి. తప్పు ఎవరే కానీ ఒక రాజకీయ పార్టీని పూర్తి అంతం చేయాలనే కుట్రలు ఎవరు పనొద్దు. మీకు అవకాశాలు ఇచ్చిన భగవంతుడు, మీకు అవకాశం ఇచ్చినటువంటి ఎవరైనా ప్రజాప్రతినిధి దాని మీద దృష్టి పెట్టండి. మీ ప్రభుత్వం మీద ఎంతో నమ్మకం ఉన్నారు. మా రైతులు ఇప్పుడు ఊర్లలో పోయొచ్చిన, మా గొండ్యాలకు పోయొచ్చిన, సార్ రైతు బంధు ఎప్పుడు వస్తుంది సార్, గడాలు కట్టినాం సార్ అని చెప్తున్నారు. పోయినసారి ఈ గడాలు కట్టినా ఈ పాటికి వచ్చినాయి సార్ అని చెప్తున్నారు. దృష్టి పెట్టండి. మీరు మీరు ఇచ్చిన హామీల పైన నెరవేర్చడానికి దృష్టి పెట్టండి. హామీలు నెరవేర్చడానికి దృష్టి పెడితే మీకు ఫలితం ఉంటుంది. వీళ్ళు వచ్చినంత మాత్రం మీకు ఫలితం ఉండదు. మీరు హామీల దృష్టి పెట్టండి, ఖచ్చితంగా మొత్తం హామీలు మీరు ఇచ్చిన ఎలక్షన్లు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. మరోసారి మీకు అవకాశం ఇస్తారు. హామీలు నెరవేర్చకపోతే మేము మీరు భేదం వేసుకుంటారు. ఇప్పుడు మా పది సంవత్సరాల పరిపాలన మీరు భేదం వేసుకొని మాకన్నా బ్రహ్మాండంగా చేయండి, ప్రజలను మెప్పించండి, మీ వైపు ఉంటారు. అంతేగాని కాదు మీరు ఇచ్చినటువంటి నాలుగు వందల హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏమున్నాయో దాని మీద దృష్టి పెట్టి చేస్తే ఖచ్చితంగా మీకు ప్రజల మన్ననలు పొందుతారు, మీరు మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తారు. కానీ దీనివల్ల కాదు. ఎందుకంటే మేము కూడా చూసినాం కదా అవన్నీ. మాది మేము ఎందుకు చెప్తున్నామంటే మేము తెలంగాణ గురించి కొట్లాడి జైలుకు పోయి ఉద్యమకారులం కనుక మా రాష్ట్రం బాగుండాలి. సరే మీకు ఇచ్చిన అవకాశం ఈ ఐదేళ్ళు వృధా చేసి ఇరవై ఏళ్ళు ఎన్నికోవద్దు, ఇంకా ముందు తీసుకుపోవాలనేటువంటి తపన మాకుంటుంది. మాకు రాజకీయాల కన్నా ఇంపార్టెంట్ ఏంటంటే తెలంగాణ ఇంపార్టెంట్, అభివృద్ధి ఇంపార్టెంట్, తెలంగాణ అస్తిత్వం ఇంపార్టెంట్ మాకు. తెలంగాణ రాజకీయ పార్టీ కన్నా తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ ప్రయోజనాలు, తెలంగాణ అభివృద్ధి అనేది మాకు ఇంపార్టెంట్. మీరు తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకుంటూ, ప్రయోజనాలను కాపాడుకుంటూ, తెలంగాణ ఆధిపత్యాన్ని ఎక్కడ బయటకు పోనీయకుండా మీ చేతిలో పెట్టుకొని అంచెలంచెలుగా మాకన్నా ఎక్కువ మీరు డెవలప్ చేస్తే మేమే మీకు సెల్యూట్ కొడతాం, బ్రహ్మాండంగా చేసి చేయండి అని చెప్తాం. రాజకీయ గురించి పుట్టిన పార్టీ కాదు ఇది, రాష్ట్రం గురించి పుట్టిన పార్టీ, రాష్ట్ర అభివృద్ధి గురించి తెచ్చుకున్నాం తెలంగాణ. ఆ రోజు కేసీఆర్ ఏమో ఎవరికైనా ఇద్దామంటే ఎవరైనా ఆగం చేస్తే కష్టం, మంచి చేద్దామని చెప్పి పెట్టుకొని దాన్ని జాగ్రత్త చేసినటువంటి పార్టీ.
కనుక తెలంగాణ సమాజమే కాపాడుకుంటుంది, తెలంగాణ ప్రజలే దీన్ని కాపాడుకుంటారు. తెలంగాణ ప్రజలు కూడా అన్నీ గమనిస్తున్నారు, చూస్తున్నారు, పోయేవాళ్ళు మాటల తీరు గమనిస్తున్నారు, తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుందో చూస్తున్నారు, పద్నాలుగేళ్ళు ఏం చేసిందో కూడా గమనిస్తున్నారు. ప్రతి ఒక్క వర్గం కూడా ఇప్పుడు ఏమవుతుందో గమనిస్తున్నారు, రేపు ఏమవుతుందో కూడా ఊహించుకుంటున్నారు. కనుక మాకు విశ్వాసం ఉంది, ఈ పార్టీ మళ్ళీ మనం ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వస్తాం, వంద శాతం మళ్ళీ ప్రజల మన్ననలను పొందుతాం. ఇప్పుడు ఏదైనా తప్పులు చేస్తే మా దృష్టికి వచ్చిన తప్పులను మళ్ళీ సరిదిద్దుకుంటాం. తప్పులు సరిదిద్దుకొని తప్పులు చేయకుండా అందరి మన్ననలు పొందేటట్టు మేము ముందుకు తీసుకెళ్తాం. మేమేమో దేవుళ్ళం కాదు, మొత్తం ఓ అన్నీ కరెక్ట్ చేసినామని చెప్పడానికి లేదు. పెద్ద వ్యవస్థలు జరిగి ఉండొచ్చు, అధికారం పోయిన తర్వాతనే కదా మన తప్పు తెలిసేది. ఉన్నప్పుడు నాకు తెలియదు కదా ఎవరికే కానీ, ఎవరు మనోళ్ళు ఎవరు మనోళ్ళు అని కూడా తెలిసేది ఇప్పుడే, మనం ఏం తప్పు చేసినా కూడా తెలిసేది ఇప్పుడే. కనుక ఈ పార్టీ అనేక సందర్భాల్లో ప్రజల అభిప్రాయాన్ని గమనించి ఓ రెండు మెట్లు దిగి సవరించుకొని అనేక సంస్కరణలు కూడా తీసుకొచ్చినటువంటి పార్టీ. చాలా సందర్భాల్లో కూడా పూర్తి అయ్యే మేము చేసింది ఒకటి అనుకోలేదు, చాలా సందర్భాలు వ్యతిరేకిస్తున్నారంటే దిగినాం. కనుక ఇప్పుడు ఎంత పెద్ద మనసుతో దళితులు, వెనుకబడిన వర్గాలు, రైతులు బాగుపడాలని చెప్పి ఆలోచన చేసింది. ఆ క్రమంలో దాన్ని అర్థం చేసుకోలేకపోయినరు, అందుకోలేకపోయినరు. మా తప్పులు కూడా ఏంటో తెలిసినాయి. కనుక భవిష్యత్తులో మేము ఎవరికి నష్టం చేయకుండా మేము చేసిన తప్పు సరిదిద్దుకుంటూ అందరిని కలుపుకొని, తెలంగాణ రాష్ట్రం తెచ్చిన వాళ్ళని కూడా కలుపుకొని, మిగిలిపోయిన వాళ్ళని కూడా కలుపుకొని రాష్ట్రాన్ని మళ్ళా దేశంలో నెంబర్ వన్ స్థాయికి నిలిచేటట్లు గ్యారంటీ చేస్తాం. మంచి సంపద, తెలివితేటలు ఉన్నటువంటి అన్ని వర్గాలు ఉన్నటువంటి పార్టీది. ఈ పార్టీ పోతుంది, పోతుంది, అయిపోయింది, ఎవడు ఉండడు, ఇద్దరే ముగ్గురు ఉంటారు అనేది తప్పది, అది చాలా తప్పది. అటువంటి అభిప్రాయం ఉంటే దయచేసి పక్కకు పెట్టండి, మీ మీద దృష్టి పెట్టండి. లేదు అని ఎవరైనా ఒక ఎమ్మెల్యే వచ్చి ఛాలెంజ్ చేస్తారనుకో, ఒక ఎమ్మెల్యే వచ్చి లేదు లేదు నేనే గెలిచిన బై, నా సొంతం మీద గెలిచిన పార్టీ లేదు, మీది ఏం లేదు అంటారు అనుకోండి. సరే బా నువ్వు ఒక్కడు రాజీనామా చేసి గెలువు, మరి ఎవరైతే ఛాలెంజ్ చేస్తారో గెలువు. అప్పుడు నువ్వేం చెప్తే తిడితే కూడా పడతావు, నువ్వు నువ్వు తిట్టినా పడతాం, సరే మంచిది భయ్ అని.
మా మాటలని కాదు నువ్వు చెప్పింది తప్పు, నేనే గెలిచినా, నేనే గెలిచి నేను బయటకు పోయినా, నేనే గెలిచినా నన్ను ఎవరైనా ఛాలెంజ్ చేస్తే మరి రాజీనామా చేసి నువ్వు గెలువు, సొంతంగా గెలుస్తావా మళ్ళీ ఆ పార్టీ బీఫామ్ చేస్తే గెలువు, గెలిచినాక చూసినావా నా ఇమేజ్ మీద గెలిచినా అని చెప్పు, దాన్ని ఒప్పుకుంటు. కానీ ఉట్టిగా ఇంత ఉద్యమ పార్టీని మాట్లాడొద్దు, అవమానపరచొద్దు, అది మంచిది కాదు. తెలంగాణ సమాజమే దీన్ని కాపాడుకుంటుంది గ్యారంటీ అని మాకు విశ్వాసం ఉందని చెప్పి ఎన్ని విశ్వసిస్తున్నాం. మాకు ఆ నమ్మకం ఉంది, ఖచ్చితంగా మాకు ఆ విశ్వాసం ఉంది. జనంలో తిరిగేటోళ్ళం కనుక మాకు ఆ విశ్వాసం ఉంది, ఖచ్చితంగా మేము కాపాడుకుంటాం.